అంటే మీరిద్దరూ చాలా ఈజీగానే కలిసిపోయినట్టుగా కనిపిస్తుంది. మరి వెనకాల ఏం కత్తులు పెట్టుకున్నారో లేదో మాకు తెలియదు, కానీ మీ క్యాడర్ అంతలా కలిసిందా? అంటే ఒకప్పుడు ఒకరి మీద ఒకళ్ళు విమర్శనాస్త్రాలు గట్టిగా వేసుకున్నారు, ఓకే రాజకీయాలు అన్నీ కామన్, బట్ మీరు కలిసారు సరే, మీ క్యాడర్ ఎంతవరకు కలిసింది అనుకుంటున్నారు? ఈ ఎలక్షన్లో ఒకవేళ అలా కలవకపోతే అలాంటి ఇబ్బందులు మీకు ఉండవంటారా?
చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అడగాలి, లోకేష్ గారిని అడగాలి. మేము చిన్నవాళ్ళం కదా, వాళ్ళు చాలా దారుణంగా దూషించుకున్నారు. వాళ్ళు ఎలా కలిసారు, వాళ్ళ కేటర్ ఎలా కలుస్తుందో మా కేటర్ ఎలా కలుస్తుంది. లోకేష్ గారు కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు చాలా దారుణంగా, అలాగే కేంద్రాన్ని అయితే పాచిపోయిన లడ్డు ఇచ్చారన్నారు, ఆయనతోటే ఆయన పెట్టుకున్నాడు. మరలా చంద్రబాబు నాయుడు గారిని దారుణంగా విమర్శించాడు, లంచం ఉండి తినేసాడని చెప్పి ఆయనతోనే పెట్టుకున్నాడు. వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళని అడగాలి, మేమేం చెప్తాం, మేము చిన్నవాళ్ళం ఎలా కలిసి ప్రయాణం చేస్తాం.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు? మీ కామెంట్ ఏంటి దాని గురించి?
నాకైతే అక్కడ పరిస్థితులు తెలియవు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం అంత ఈజీ కాదు. ఎందుకంటే అక్కడ నిలబడ్డది గీత ఇంకొకరు అనేది కాదు, జగన్. జగన్ నిలబడితే జగన్కి వెంట ప్రజలు ఉన్నారు. ఈ ప్రజలు ఓడిస్తారని నేను అనుకోవట్లేదు. పైన చాలామంది చెప్తారు 1,00,000 మెజార్టీ అంటాడు, 50,000 మెజార్టీ అంటాడు. ఇవన్నీ ఉన్న ఓట్లన్నీ 1,00,000, 2,30,000, 2,30,000, 1,00,000 మెజార్టీ వచ్చేస్తుందంటే అవతల ఏం లేదు కదా.
అవును, మరి అలాగే అనిపిస్తుంది. 2 లక్షల చిల్లర ఉంటాయి, 2,20,000 30,000.
వంగా గీత ఒక సమర్థవంతమైన నాయకురాలు. అక్కడ ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు, మంచి సన్నిహిత సంబంధాలు ఆవిడకున్నాయి. ఆవిడే గ్యారంటీ గెలుస్తుందని చెప్పి సర్వేలు కూడా చెప్తున్నాయి. ఈ పైకి ఏంటంటే వాళ్ళు చెప్తూ ఉంటారు వంగా గీత సామాన్యంగా ఓడిపోదు, అది జగన్ ఉన్నాడు ఆయన, ఆ జగన్ ఆయన ఆవిడ వెనకాల జగన్ ఉన్నారు కాబట్టి గ్యారంటీ గెలుస్తుందని అనుకుంటున్నాను.
ప్రస్తుత రాజోలు జనసేన ఉమ్మడి అభ్యర్థి దేవవరప్రసాద్ గారి గురించి మీ కామెంట్ ఏంటి?
మాకు ఆయన గురించి పెద్దగా తెలియదు. ఆయన నేను ఎమ్మెల్యే చేసేటప్పుడు పంచాయతీరాజ్ కమిషనర్ ఆయన, ఒకసారి కలిశాను వెళ్ళి, అంటే ఈ పని మీదే వెళ్ళి ఒకసారి కలవడం జరిగింది అంతే. అంతకంటే మాకేం పరిచయం లేదు.
అంటే పోటీ ఇస్తారనుకుంటున్నారా?
పోటీ ఇస్తారని నేనైతే అనుకోవట్లేదు.
కనీసం పోటీ కూడా ఉండదంటారు. అంటే జనసేనకి ఒకప్పుడు గెలిపించిన సీటు కదా, ఆ ఆశ చాలా మందికి ఉంటుంది కదా.
అదే తప్పనిసరిగా ఉంటుంది అది, కానీ ఆ అభ్యర్థి పోటీ ఇస్తాడని అనుకోవటం లేదు.
కాపు కమ్యూనిటీ ఎలా ఉందనుకుంటున్నారు? ముఖ్యంగా రాజోల్లో ఎటువైపు ఉందనుకుంటున్నారు?
అన్ని వైపులా ఉంటారు కాపు, ఇక్కడ ఉన్నదంతా కాపులే చాలా వరకు. వీళ్ళు వైసీపీలోనే కదా ఉన్నారు,
మీ వైపే ఉందంటారు.
తప్పనిసరిగా అన్ని పార్టీల్లోనూ ఉంటారు. వీళ్ళు సూర్సెట్టి బాబీ, ఆయన కాంగ్రెస్ పార్టీ పూర్వం నుంచి కూడా, నేను పోటీ చేసిన 2009 టైంలో ప్రజారాజ్యం చాలా ముమ్మరంగా చాలా వన్ సైడ్ వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉన్నా నిలబడిపోయాడు ఆ రోజున బాబీ. అలాగే కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి, అవన్నీ కూడా అన్ని పార్టీల్లోనూ ఉంటాయి.
YCP MP అభ్యర్థిగా ఎలాంటి హామీ ఇవ్వబోతున్నారు?
నేను ఎంపీ అయితే ఇక్కడ టూరిజం ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి కాబట్టి టూరిజం ప్రాజెక్టులు తీసుకొచ్చి మొన్ననే ఒక 10 స్పాట్లు అంటే రాజోలు నియోజకవర్గంలో 10 చోట్ల గుర్తించడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రపోజల్ పంపించాం. అందులో మా చింతలమూరు ఒకటి ఉంది. దానికి మా దగ్గర ఉన్నటువంటి భూమినే సముద్రం పక్కన రైతులు స్వాధీనంలో ఉంది, దాన్ని టూరిజంకి ఇవ్వడానికి ఒప్పించాం.
హ్మ్. కానీ సఖినేటిపల్లి, నరసాపురం వంతెననే తీసుకురాలేకపోయారు.
అది జరుగుతుంది.
ఎంపీ అయితే ఏం చేస్తారు అనే ఒక విమర్శ ఉంది దానికి.
వంతెన గురించి తెలుసా మీకు?
హ్మ్. చెప్పండి. హ్మ్.
టెండర్ పిలిచారు ఆల్రెడీ.
హ్మ్.
ఇక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది తెలుసు కదా మీకు.
హ్మ్. హ్మ్.
రూట్ అంతా కూడా కొనడం జరిగింది. ఒక ఆయన కోర్టుకు వెళ్ళాడు.
హ్మ్.
కోర్టు గురించి కొంచెం టెక్నికల్ శాంక్షన్ కొంచెం ఆగింది.
హ్మ్.
ఆయన టెండర్ పిలిచిన తర్వాత ఇంకా ఎవరో కోర్టు చేయలేదు. టెండర్ మొన్న గత నెల 14th రెండోసారి వాయిదా పిలిచారు.
హ్మ్.
టెండర్ పిలిచారు ఆల్రెడీ.
అంటే మళ్ళీ మీ ప్రభుత్వం వస్తే అటు ఆ వంతెన, ఇటు రైలు కోత రెండు చూడొచ్చంటారా కోనసీమలో?
రైలు కూత మాత్రం బాధ్యత మేము వహిస్తాం తప్పనిసరిగా.
హ్మ్. హ్మ్.
రైలు కూత అంటే స్వర్గీయ బాలయోగి గారు ఆ రోజున మొదలు పెట్టడం జరిగింది.
హ్మ్.
సుమారు 20 సంవత్సరాలు దాటి ఈ శంకుస్థాపన జరుగుతుందని అర్థం అడిగింది.
హ్మ్.
ఈ సంవత్సరం 10 కోట్లు మాత్రమే రిలీజ్ చేయడం జరిగింది.
హ్మ్.
ఖాళీ 10 కోట్లు. 10 కోట్లతో అయ్యేది కాదు, వందల కోట్లతో చేయటువంటి కార్యక్రమం.
అవును.
కాబట్టి నేను గెలిచిన తర్వాత రైల్వే అధికారిని కలిసి అసలు దీని ఎస్టిమేషన్ ఎంత కావాలి, ఎంత మనం సంవత్సరానికి ఎంత చేయించగలం, అది మోడీ గారు అలాగే రైల్వే మినిస్టర్ ఉంటారు, వాళ్ళని ఒప్పించి కొంత గ్రాంట్ని అయితే తెచ్చి తప్పనిసరిగా కోనసీమలో రైలు కోత వినిపించేలా చేస్తాం.
హ్మ్. హ్మ్. Okay sir. Thank you. Thank you very much. All the best అండి.